మిథున దేవాలు కలిసిపోయి ఒకే మాట మీద ఉండి ఇల్లుని చక్కబెట్టే ప్రయత్నంలో ఉన్నారు. ఇద్దరిది ఒకే మాటగా అన్నట్టుగా ఉన్నారు. ఇదంతా జరగడానికి కారణం కూడా ఆనంద్ అన్నమాట. ఆనంద్ చేసిన ఒక చిన్న తప్పు వల్ల ఇప్పుడు ఇంట్లో పరిస్థితులు మొత్తం మారిపోయాయి. ఎప్పుడు అబద్ధం చెప్పడు నా కొడుకు అనుకున్న సత్యమూర్తి ఆనంద్ విషయంలో బోల్తా పడిపోయాడు. ఇక ప్రమోదిని అయితే తన బాధ అంతా ఇంతా కాదు, లోపల దాచుకోలేదు, బయటకు చెప్పుకోలేదు, తనలో తానే కుమిలిపోతూ ఉంటుంది. ఇదంతా చూసిన మిథున, నేను దేవ మనసులో స్థానం సంపాదించుకోవడం కన్నా ముఖ్యంగా ఈ ఇల్లుని చక్కబెట్టాలి, అందరినీ దారిలో పెట్టాలి, ఒక పద్ధతిలో నడిపించాలి, ఆనంద్ బావగారితో జాబ్ చేయించాలి అని అయితే అనుకుంటూ ఉంటుంది. అయితే ఈ విషయంలోనే దేవా కూడా ఆలోచిస్తూ ఉంటాడు. అయితే ఇద్దరు కలిసి మాట్లాడుకుంటారనమాట. దేవా ఏమో మిథునని తీసుకొని పైకి వెళ్తారు. ఎప్పుడూ లేనిది ఇతగాడు నన్ను చెయ్యి పట్టుకొని మరీ మేడ మీదకి తీసుకుని వచ్చాడు ఏంటబ్బా అన్నట్టు అనుకుంటూ ఉంటుందన్నమాట మిథున. ఏంటి నన్ను పైకి తీసుకుని వచ్చావు, ఓహో నా విషయంలో నువ్వు మనసు మార్చుకున్నావా అని అంటూ ఉంటే, అదేం లేదు కానీ మా ఇంట్లో సంగతి అంతా చూస్తున్నావు కదా, మా ఆనంద్ గాడు ఎందుకు అలా చేశాడు, అసలు అబద్ధం చెప్పడవాడు, కానీ ఎందుకు అలా చేశాడు, కరెంటు బిల్లు కట్టకపోతే కట్టలేదని చెప్పొచ్చు కదా, కానీ ఎందుకు ఇలా చేశాడు ఏమో నాకు అర్థం కావడం లేదు. నేనంటే నా దరిద్రం బట్టి ఈ రౌడీయిజంలో దిగిపోయాను కాబట్టి ఇంకా బయటికి రాలేకపోతున్నాను కాబట్టి నన్ను మా నాన్న అసలు కొడుకు లిస్టులోంచి తీసేశాడు. వాడు మంచోడు, బాగా చదువుకున్నాడు, జాబ్ చేసుకోవచ్చు కదా, ఎందుకు వీడికి ఇలాంటి పనులు అనేది అంటూ ఉంటే, సరే నీ గురించి నేను తర్వాత మాట్లాడతాను, కానీ అసలు మీ అన్నయ్యకున్న పెద్ద జబ్బేంటో తెలుసు కదా నీకు కూడా, బద్ధకం. ఆ బద్ధకం నుంచి బయటికి రావాలి. సోమరిపోతులాగా తయారైపోయాడు. ఇప్పుడేంటి మీ నాన్నగారు మొత్తం తిండి దగ్గర నుంచి ప్రతిదీ ఆయన జరిపేస్తున్నాడు. అలాంటప్పుడు ఆయన జాబ్ చేయాల్సిన అవసరం కూడా లేదు, చెయ్యాలనిపించడం లేదు. అందుకే మైండ్ అక్కడి వరకే ఆగిపోయింది. తిన్నామా పడుకున్నామా అన్నట్టు వరకే ఉన్నాడు. తనకు బాధ్యతలు అంటూ ఇవేం కూడా తన మైండ్ వరకు వెళ్ళడం లేదు. ఇక మీ అన్నయ్య, రెండో అన్నయ్య గురించి నీకు తెలిసిందే కదా, నేను చెప్పాల్సిన అవసరమే లేదులే నీకు, వాళ్ళు ఎంత జాగ్రత్త పరులో మీ అమ్మగారికి కూడా తెలుసు. కానీ కొడుకుల విషయంలో ఆమె ఏ రోజు తన బాధని వ్యక్తపరచలేదు. కానీ ఈరోజు మొదటి మొదటిసారి నోరు విప్పి మీ ముగ్గురి విషయంలో వాళ్ళు ఎంత బాధపడుతున్నారు, ఎంత నరకం అనుభవిస్తున్నారో చెప్తూ ఉంటే చాలా బాధ అనిపించింది. అందరూ ముగ్గురు కొడుకులు ఉన్నారు, నీకేమమ్మా అదృష్టవంతురాలు అని అన్నారు, కానీ ఒక్కడు కూడా ప్రయోజకుడు అవ్వలేదు అన్న విషయం చెప్పి ఎంత బాధపడ్డారో తెలుసా. ఇక ప్రమోదిని యొక్క బాధ అయితే చెప్పాల్సిన పనే లేదు, అంతగా బాధ అనిపించింది. నాకే అంత బాధ అనిపించింది అంటే తన మనసులో ఇంకెంత బాధపడి ఉంటుందో అర్థం చేసుకోమన్నట్టు మిథున దేవకి చెప్తుంది. అప్పుడు దేవ, అవును మా వదిని పెళ్ళైనప్పటి నుంచి చూస్తున్నాను, ఏది తన మనసులోనే పెట్టుకొని బాధపడుతుందే తప్ప ఎప్పుడు బయటికి చెప్పి కానీ నాకు ఇలాంటి ప్రాబ్లం ఉందని కానీ నాకు అది కావాలి కానీ ఏ రోజు అడగలేదు. పెళ్ళైనప్పటి నుంచి మళ్ళీ మా పాప పుట్టేంత వరకు నేను చూస్తూనే ఉన్నాను, మా వదిన అంత గ్రేట్ అన్నట్టు చెప్తూ ఉంటుంది. ఎప్పుడు మా అన్నయ్యని సపోర్ట్ చేస్తూ వస్తుంది. ఇంతకీ వాడితో జాబ్ చేయించాలంటే ఏం చేయాలో చెప్పు అంటే షాక్ ట్రీట్మెంట్ ఇవ్వాలి. షాక్ ట్రీట్మెంట్ అంటే కరెంట్తో ఏమన్నా ఇస్తారా ఏంటి అంటే, ఏంటి నువ్వు బాగా బుద్ధిమంతుడివి, బాగా చదువుకున్నావు, మీ నాన్న నువ్వు సైంటిస్ట్ అన్నావు, షాక్ ట్రీట్మెంట్ అంటే అది కాదు. మెంటల్గా తన్ని ప్రిపేర్ చేయాలి, అన్నిటికీ తను సిద్ధపడాలి, బాధ్యతలు అంటే ఏంటో తెలిసి రావాలి. మీ వదిన్ని కొన్ని రోజులు అంటే ఒక నాలుగు రోజులు పుట్టింటికి వెళ్తే తిన పనులు తను చేయడం దగ్గర నుంచి స్టార్ట్ చేస్తే, అంటే తన పనులు తనే చేసుకుంటూ ఉంటే సోమరిపోతం అన్న తనం అనేది కొంచెం కొంచెం వదిలిపోతుంది. ఆ తర్వాత పని చెయ్యాలి అన్న ఆలోచన మొదలవుతుంది. అలా కరెక్ట్గా వారంకంతా సెట్ అవుతాడు. తన పనులు తను చేసుకుంటున్నాడు అంటే బయట పనులు చేయడం కూడా మొదలు పెడతాడని అర్థం. సైకలాజికల్గా చెప్పాలి అంటే ముందు బ్రెయిన్ పనికి అలవాటు పడితే బాడీ అనేది అలవాటు పడుతుందన్నమాట. దీనికి మనకు ప్రమోదిని అక్కయ్య కూడా సపోర్ట్ చేయాలని చెప్పడంతో సరే వదిన నేను ఒప్పిస్తాను అంటూ ఇప్పుడు ఇద్దరు కలిసి ఇల్లుని చక్కబెట్టే పనిలో అయితే పడ్డారనమాట. ఇలా ఆనంద్ కారణంగా అయినా వీళ్ళిద్దరూ మనసులు మనస్తత్వాలు కలిసి ఒకరికొకరు భార్యాభర్తలుగా దగ్గర అవుతారా లేదా అనేది కమింగ్ ఎపిసోడ్స్లో చెప్పుకుందాం.